సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన విషయాలు మాత్రం వాళ్ళు చెప్తే కానీ మనకు తెలియదు. అందులోనూ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాల పుణ్యమా అని వెండితెర మీద కనిపించే ఆర్టిస్టులు మాత్రమే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సెలబ్రిటీలుగా మారిపోయి ఎన్నో వ్యక్తిగత విషయాలను కూడా చాలా అప్డేటెడ్గా అందరితో పంచుకుంటూ వస్తూ ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తుంది ఉపాసన కొణిదెల. ఓ ప్రముఖ సినీ సెలబ్రిటీ కుటుంబానికి చెందిన వ్యక్తి మాత్రమే కాదు, ప్రముఖ ఫిలాంథ్రఫిస్ట్ మరియు బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా ఉపాసన కొణిదెలకి ప్రత్యేకమైన గుర్తింపు. అలాంటి ఉపాసన కొణిదెల మొట్టమొదటిసారిగా తాను ఒక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా తనకి ఎంతో ఇష్టమైన తన అత్తమ్మ చేతి వంట రుచులని ఇంట్లో కుటుంబ సభ్యులు మాత్రమే కాదు అందరూ ఆస్వాదించాలి అంటూ, మా అత్తమ్మ చేతి వంట ఎలా ఉంటుందో మాకు బాగా తెలుసు, ఎంత అద్భుతంగా ఉంటుందంటే మేము తిని బాగా ఎంజాయ్ చేస్తాము. మరి అలాంటి అత్యద్భుతమైన మా అత్తమ్మ చేతి వంట రుచులను ఇప్పుడు అందరికీ అందించాలన్నదే నా ఆలోచన అంటూ సురేఖ గారి చేత అత్తమ్మాస్ కిచెన్ అంటూ రెడీ టు కుక్ ఈట్ ఫుడ్స్ని లాంచ్ చేయించిన సంగతి మనందరికీ తెలుసు. ఇక అత్తమ్మాస్ కిచెన్ ఇన్స్టాగ్రామ్తోనూ మరియు ఇతర సోషల్ మీడియాలతో ఎప్పటికప్పుడు అత్తమ్మాస్ కిచెన్స్లో జరిగే ఐటమ్స్ని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఉపాసన కొణిదెల ప్రమోట్ చేస్తూ వచ్చింది. ఇక దానికి సంబంధించిన క్యూట్ మూమెంట్స్ని సురేఖ గారితో అత్తమ్మాస్ ఏం చేస్తున్నారు అని అడగడం, అంజనాదేవి గారితో అమ్మమ్మ అత్తమ్మాస్ కిచెన్ ఎలా ఉంది, ఏం జరుగుతుంది అంటూ రకరకాల వీడియోలని షేర్ చేస్తూ వచ్చింది. మరి ఇలాంటి నేపథ్యంలో ఇంట్లోని కుటుంబ సభ్యులు అందరూ సురేఖ గారు వంట బాగా చేస్తారు అని చెప్తూ ఉంటే, మరి సురేఖ గారి అత్తగారు చిరంజీవి గారి తల్లిగారు అయిన అంజనాదేవి గారు మొట్టమొదటిసారిగా తన కోడలి చేతి వంట ఎలా ఉంటుందన్న అసలు నిజాన్ని బయటపెట్టేసింది. అది ఎలాగయ్యా అంటే, అత్తమ్మాస్ కిచెన్ ద్వారా ఇప్పటికే రెడీ టు ఈట్ ఫుడ్ మార్కెట్లోకి వెళ్ళిపోవడం, అందరూ చాలా బాగుంది అంటూ రివ్యూలు ఇస్తున్నారు అంటూ షేర్ చేస్తున్న నేపథ్యం. ఇక సమ్మర్ సీజన్, అందులోనూ ఆవకాయ సీజన్ అవడంతో అత్తమ్మాస్ కిచెన్స్ ద్వారా ఆవకాయ పచ్చడిని కూడా మార్కెట్లోకి రిలీజ్ చేశారు. ఇక ఇలాంటి నేపథ్యంలోనే ఉపాసన షేర్ చేసిన ఓ వీడియోలో సురేఖ గారు దగ్గరుండి ఆవకాయ పచ్చడి పెట్టించడం, పైగా అత్తమ్మ ఆవకాయ ఎలా కుదిరిందో ఓసారి చూసి చెప్పండి అంటూ అన్నం కలిపి అంజనాదేవి గారికి ముద్దలు పెట్టడం, ఇక ఆవిడ కూడా తిని చక్కగా సరిపోయే ఉప్పు కారాలు పులుపు అన్నీ బాగా ఉన్నాయి అనడం, ఇక సురేఖ గారు కూడా ఎలా ఉంది, అన్నీ పట్టాయా, ఉప్పు కారాలు పులుపు ఎలా ఉన్నాయి అని అడిగితే అద్భుతంగా ఉంది అని చెప్పడం జరిగింది. ఇది ఇలా ఉంటే ఆవిడ చెప్పడం మాత్రమే కాదు, ఏకంగా ఉపాసన కూడా అత్త అమ్మమ్మ మీ కోడలి ఆవకాయ పచ్చడి ఎలా ఉంది, హిట్టా ఫ్లాపా యావరేజా అంటే హిట్ అనడం, సూపర్ హిట్టా హిట్టా అంటే సూపర్ హిట్, అద్భుతంగా వచ్చింది, ఎంతో బాగుంది అంటూ తన కోడలి చేతి వంటని తానే గొప్పగా మెచ్చుకుంటూ అంజనాదేవి గారు మాట్లాడిన ఆ వీడియో ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అలా మొత్తానికి కుటుంబ సభ్యులు చెప్పడం మాత్రమే కాదు, తిన్న ప్రతి ఒక్కరూ కూడా అత్తమ్మాస్ కిచెన్లోని రెడీ టు ఈట్ ఫుడ్ చాలా బాగుంది అని అంటూ ఉంటే, ఇన్నాళ్ల తర్వాత అంజనాదేవి గారు కూడా సురేఖ గారి వంట గురించి మెచ్చుకున్నారు. ఇక ఎంతో క్యూట్గా ఉండే ఈ మూమెంట్స్ని ఉపాసన కొణిదెల తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ఇప్పుడు ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.